Welcome to our channel Vantalucheddam. నోరూరించే iconic North Indian dish rajma masala. ప్రోటీన్స్తో కలిగి ఉన్న ఈ రుచికరమైన రెసిపీ ఈరోజు ఎలా చేయాలో తెలుసుకుందాం. రాజ్మా మసాలాకు కావలసినవి: రాజ్మా పావు కేజీ, ఉల్లిపాయలు మూడు, టమాటో రెండు, పచ్చిమిర్చి నాలుగు, కరివేపాకు రెండు రెమ్మలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్, దాల్చిన చెక్క అరంగుళం, యాలకులు మూడు, లవంగాలు ఐదు, బిర్యానీ ఆకు రెండు, ధనియా పౌడర్ హాఫ్ టీ స్పూన్, జీరా పౌడర్ హాఫ్ టీ స్పూన్, నూనె రెండు టేబుల్ స్పూన్లు, కారం హాఫ్ టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, కొత్తిమీర. రాజ్మా మసాలా చేసుకునే విధానం: రాజ్మాని ఆరు గంటల పాటు నీటిలో నానబెట్టుకోవాలి. నానిన రాజ్మాని బాగా కడిగి ఆ తరువాత కుక్కర్లో హాఫ్ లీటర్ నీళ్ళు వేసుకొని ఐదారు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన రాజ్మా ఈ విధంగా ఉంటుంది. ఉల్లిపాయ టమాటాని మిక్సీ చేసుకొని ఉంచుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని నూనె వేసుకొని ఆ తర్వాత లవంగాలు, దాల్చిని, యాలకులు, బిర్యానీ ఆకు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇందులో మిక్సీ చేసిన ఉల్లి టమాటా పేస్ట్ని వేసుకోవాలి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. కారం, ఉప్పు సరిపడగా వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలా వేగిన తర్వాత ఉడికించిన రాజ్మాని నీటితో పాటు వేసుకొని హై ఫ్లేమ్లో పొంగు వచ్చే వరకు ఉంచి ఆ తర్వాత ధనియా జీరా పొడి వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. పది నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని పది నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. రెండు నిమిషాల్లో రాజ్మా మసాలా రెడీ. రాజ్మా మసాలా చపాతీ, పుల్కా, నాన్, రైస్లోకి బెస్ట్ కాంబినేషన్. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.